నమస్కారం అండి. కార్తీక మాసంలో కార్తీక సోమవారము ఉపవాసము మరి ఇప్పుడు మనం తెలుసుకుందాము. కార్తీక మాసంలో కార్తీక సోమవారము వచ్చిందంటే చాలు ప్రతి వారు ఉపవాసము బలవంతంగానైనా చేస్తూ ఉంటారు. ఈశ్వరుడికి మనం తిన్నా తినకపోయినా ఆయనకి ఏమీ పట్టదు. శరీరం సహకరిస్తే చెయ్యాలే తప్ప భగవంతుడి మీద కోపం వస్తుందనో తప్పక చెయ్యాలనో బలవంతంగా ఉపవాసము చెయ్యకూడదు. ఉపవాసం అంటే శరీరానికే కాదు, మనసుకు కూడా ఉపవాసం చెయ్యాలి. అంటే మనసులోకి వచ్చే చెడు ఆలోచనలైన ఈర్ష, అసూయ, ద్వేషం, కోపం, లోభం, మోహం ఇలాంటి భావాల పట్ల కూడా ఉపవాసం చెయ్యాలి. ఆహారం మానడం అనే కాదు, ఇలాంటి ఆలోచనలను కూడా నిగ్రహించుకునే సాధన చెయ్యాలి. మరి అదే నిజమైన ఉపవాసము. వయసు పెరుగుతున్న కొద్దీ క్రమేణా ఈర్ష, అసూయ, ద్వేషాలను జయించే ప్రయత్నము చెయ్యకుండా ఎన్ని పూజలు, దీపారాధనలు, ఉపవాసాలు చేసినా ఎటువంటి ప్రయోజనం అనేది ఉండదు. మనకు కలిగిన దానితోనే సంతృప్తి చెందడము, ఈ విధంగా ఉంచినందుకైనా భగవంతుని పట్ల కృతజ్ఞత భావం లేనప్పుడు ఎన్ని చేసినా అవన్నీ వ్యర్థమే అని చెప్పాలి.